ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు షార్ట్ వీడియోలో ఎర్రటి ఒత్తుల గురించి వీడియో చెప్తున్నాను. ఈ ఎర్రటి ఒత్తులతో దీపారాధన లక్ష్మీ కారకత్వంతో పాటు మీకు సంతోషాన్ని కలగజేస్తాయి. ముఖ్యంగా ఇంట్లో మానసికమైన అశాంతి ఉన్నప్పుడు ఎర్రటి ఒత్తులతో దీపారాధన చేయడం మంచి ఫలితాన్ని ఇస్తుంది. అలాగే ఇంట్లో శుభకార్యాలు జరగడం లేదు అనేవారు కూడా ఎర్రటి ఒత్తులతో దీపారాధన చేయండి. ముఖ్యంగా వ్యాపార అభివృద్ధి, విద్యలోను, కుటుంబ సభ్యుల మాట వినటంలో కూడా ఎర్రటి ఒత్తులతో దీపారాధన చేయడం వల్ల జరుగుతాయి. చాలా ముఖ్యమైనది ఏంటంటే, మీరు ఎవరైనా సరే సమస్యలతో బాధపడుతున్నవారు నిమ్మ డప్పులలో ఈ ఎర్రటి ఒత్తులేసి రాహుకాల సమయంలో ఎక్కడైనా అమ్మవారి దేవాలయాన్ని దీపారాధన చేయండి. మీ సమస్యలన్నీ తొలగిపోయి మీకు సంతోషాన్ని, మానసిక ఆనందాన్ని కలగజేస్తుంది. ఓం.